శాసనసభ్యుడు మాజీ మంత్రి perni nani గారు, నేను మొన్న అడిగిన దానికి తుఫాన్ వచ్చింది, తుఫాన్ వచ్చినటువంటి ప్రాంతాల్లో కనీసం ప్రజలు ఎన్నుకున్నారని చెప్తున్నటువంటి perni nani గారు వాళ్ళకి మద్దతు, వాళ్ళకి సపోర్ట్ చేయడానికి కానీ కనీసం వెళ్ళి సందర్శించలేదని చెప్తే, మరి ఒక బాధ్యత కలిగినటువంటి ఒక ప్రజాప్రతినిధిగా వాళ్ళకు ఒక ధైర్యాన్ని కల్పించడమే కాకుండా వారికి ప్రభుత్వం నుంచి సహాయ కార్యక్రమాలు చేయడానికి బాధ్యత తీసుకోవాలి. దాని గురించి నేను అడిగితే వాళ్ళ అబ్బాయి గురించి మాట్లాడతాడు ఆయన. వాళ్ళ అబ్బాయి అంటే కోవిడ్లో, మరి కోవిడ్ వచ్చినప్పుడు కరోనా సమయంలో పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేశారు. నేను అడుగుతుంది ఈనాటి సంగతి, కోవిడ్ గురించి మాట్లాడతా, నెక్స్ట్ మాట్లాడతా. ఈనాడు రైతుల కష్టాల్లో ఉంటే మీరు ఏం చేశారని చెప్పి నేను అడిగితే దానికి సమాధానం చెప్పుకోలేనటువంటి చేతకాని దద్దమ్మ perni nani గారు. దద్దమ్మ, చేతకాని దద్దమ్మ. ఇవాళ మీ ముఖ్యమంత్రిని మీరు ఒప్పించలేరా? ఇవాళ తుఫాను పోయి 15 రోజులు దగ్గర దగ్గర అవుతా ఉంటే కనీసం వచ్చి మీరు ఇవాళ రైతాంగాన్ని కష్టాన్ని తెలుసుకోకుండా మీ ముఖ్యమంత్రి గారికి చెప్పకుండా చేతకాని దద్దమ్మలుగా ఉన్నటువంటి మీరు మీ కొడుకుల్ని ప్రమోట్ చేసుకోవడానికో మీ కొడుకుల్ని అందలా లెక్కించుకోవాలని చెప్పి మీరు అరులు సాస్తా ఉన్నారే. కోవిడ్ మాట్లాడదాం, కోవిడ్ గురించి ఏం చేశారు మీరు? కోవిడ్లో రెమిడైజర్ ఇంజక్షన్లు అమ్ముకున్నారు బ్లాక్లో, స్కానింగ్ సెంటర్లో పెట్టించి స్కానింగ్ సెంటర్లో కమిషన్లు కొట్టుకుంది మీరు. కోవిడ్నే వ్యాపారంగా మార్చుకున్నటువంటి వ్యక్తి perni nani గారు. మీకు దమ్ముంటే ఎంక్వైరీకి పెట్టించండి, నేను చెప్తా. ఇవాళ కొన్ని సెంటర్లు మీరు సృష్టించి పనికిరాని మిషన్లు తెప్పించి కొన్ని కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దండుకున్నారు. ఇవన్నీ బయటికి తీస్తాం, వాళ్ళు అయిపోయిందని మీరు అనుకోవద్దు. ఇవాళ మీరు రెమిడైజర్ ఇంజక్షన్ల మీద ఎంక్వైరీకి ఎందుకు ఆపుదల చేయించారు ఈ perni nani గారు చెప్పండి? బ్లాకులు అమ్ముకున్నారు మీరు, మీ కుటుంబ సభ్యులు, ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇవాళ ఏం సాధించారు, ఏం చూపించారు చెప్పండి? అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. ఆక్సిజన్ అంతక ఇదే హాస్పిటల్లో ఆక్సిజన్ మీరు సప్లై చేయని కారణంగా చాలామంది చనిపోయారు, బెడ్లు లేవు, రోడ్ల మీద నేను ఆ రోజున చాలా బాధపడటం జరిగింది. ఇక మా గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు, రండి. మేము మా వాళ్ళు ఎంత సర్వీస్ చేశారో, మేము ఎంత సర్వీస్ చేసామో ప్రజలకు తెలుసు. ఆ రోజు మాకు ఏ పదవులు లేకపోయినా, మా వాళ్ళకి ఏ అధికారాలు లేకపోయినా ఇంటింటికి నిత్యావసర సరుకులు ఇచ్చారు, ఇంటింటికి కాయగూరలు ఇచ్చారు, ఇంటింటికి వాళ్ళకి కావాల్సినటువంటి సరుకులు ఎక్కడైనా ఇబ్బంది వస్తే అందించారు, భోజనాలు అందించాం. ఫోన్ కాల్ చేస్తే ఆ కుటుంబానికి తీసుకెళ్ళి భోజనం ప్యాకెట్లు మేము అందించాం.
అవి ఇస్తున్నామని కేసులు పెట్టారు ఎదురు.
ఇవాళ అవన్నీ చేస్తున్నారని చెప్పి మా మీద కేసులు కట్టారు. నా మీద ఒక కోవిడ్ కేసు కట్టించారు.
ఆ రోజున మరి కోవిడ్లో చనిపోతే వాళ్ళందరినీ తీసుకెళ్ళి క్వారంటైన్ సెంటర్లో పెడితే ఆ డెడ్ బాడీని మేము తీసుకొచ్చి కర్ణం చేయాలని ప్రయత్నం చేస్తామంటే నన్ను ఆ కోవిడ్ కేసు పెట్టించాడు perni nani గారు. ఇవాళ అనేక మంది తోట రమణ గారు, తోట రాజా గారు చిలకలపూడిలో ఎన్ని ఇబ్బందులు నరకం చూపించారు. రెడ్ జోన్స్ అని వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేసుకున్నటువంటి వ్యక్తి perni nani గారు. ఇంకా మీరు టికెట్లు ఇస్తారా ఇవ్వరా అని చెప్పేదో మాట్లాడుతూ ఉన్నారు. మీరు బేరాలు చేసుకోవడానికి, ముఖ్యమంత్రి గారితో సెటిల్మెంట్లు చేసుకోవడానికి రకరకాలుగా బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు చేసే వ్యక్తి perni nani గారు. మీకు ఎవరూ కూడా ఇక్కడ దడిచే పరిస్థితి లేదు. ఇవాళ మేము చెప్తా ఉన్నాం, ఈ మచిలీపట్నం కోసం నిరంతరం కష్టపడింది తెలుగుదేశం పార్టీ. మళ్ళీ ఒక స్వచ్ఛమైనటువంటి పరిపాలన అందించడానికి సిద్ధంగా ఉన్నది తెలుగుదేశం పార్టీ. కేవలం 4,200 రూపాయలు మాత్రమే వాళ్ళకి గౌరవ వేతనం ఇవ్వడం జరిగేది. దాన్ని 6,300 పెంచి దాదాపు 10,500 ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి బడ్జెట్ ప్రకారం మరి అంత పెద్ద ఎత్తున ఇవ్వడం అనేది మరి ఆ రోజున సాహసోపేతమైనటువంటి నిర్ణయం.
రాసి తీ మళ్ళీ రాదు ఫ్లో.
తర్వాత మరి ఈనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆనాటి ప్రతిపక్ష నాయకుడిగా అంగన్వాడీ కేంద్రాలను కూడా ఇంకా పెంచాలి, అంగన్వాడీ కేంద్రాలకు ఉన్నటువంటి మరి వర్కర్స్కి కానీ హెల్పర్స్కి కానీ జీతాలు పెంచాలని చెప్పినటువంటి ముఖ్యమంత్రి కేవలం 1000 రూపాయలు పెంచి కంటిన్యూ తుడుపు చర్యగా చేయటం తప్ప ఎక్కడా కూడా వాళ్ళకి న్యాయం జరిగినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ పెరిగినటువంటి అద్దులు కానీ, పెరిగినటువంటి ఖర్చులు కానీ, నిత్యావసర ధరలు కానీ ఇవన్నీ కూడా పెరిగిపోయినా కనీసం వాళ్ళకి పెంచకుండా మరి ఈరోజు వాళ్ళు న్యాయంగా 26,000 ఇస్తే కనీస వేతనం ఇవ్వాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళకి 5 లక్షల రూపాయలు, అదే రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా మరి 50% శాలరీ ఇవ్వాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇలా చాలా వాళ్ళు చేస్తున్నటువంటి న్యాయమైనటువంటి పనులకు వాళ్ళు అడుగుతూ ఉంటే కనీసం ప్రభుత్వం నుంచి స్పందన లేదు, ముఖ్యమంత్రి పట్టించుకోరు. ఆనాడు ఎమ్మెల్యేలు, మంత్రులు, వాళ్ళు ఉన్నటువంటి మంత్రులు వీళ్ళు చేస్తున్నటువంటి మరి నిరసన కార్యక్రమాలు ఆ రోజున మద్దతు తెలిపి అవన్నీ చేయకపోతే మళ్ళీ మీ ముందుకు రామని చెప్పినటువంటి వ్యక్తులు కనీసం ఇవాళ వచ్చి సంఘీభావం తెలియజేసే పని లేదు. వాళ్ళ మీద లాఠీ చార్జీలు, దాడులు, వాళ్ళ మీద మరి రకరకాలుగా ఇబ్బందులు పెట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కానీ ఈనాడు మేము ఒకటే హామీ ఇస్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ మరి రాబోయే కాలంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం. వాళ్ళు న్యాయమైనటువంటి కోరికలు వాళ్ళతో చర్చించి వాటిని ఖచ్చితంగా పరిష్కారం చేయడమే కాకుండా వాళ్ళకి అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
రెండు
గత 5 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1,00,000 మంది పైన మరి ఈ ప్రభుత్వం అణిచివేతకి, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలకు నిరసనగా మరి నిరసన కార్యక్రమాన్ని గత 5 రోజులుగా చేస్తూ ఉన్నారు. దానికి సంపూర్ణ మద్దతు తెలుగుదేశం పార్టీ తరఫున మరి నారా చంద్రబాబు నాయుడు గారు వారికి తెలియజేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ ఆందోళన కార్యక్రమంలో మేమందరం కూడా వాళ్ళకి సంఘీభావం తెలియజేయటం, తద్వారా మరి వాళ్ళకి ఒక ఆత్మస్థైర్యాన్ని కలిగించడం జరుగుతుంది. ఇవాళ ఒక న్యాయమైనటువంటి కోరికల కోసం కనీస వేతనం గతంలో మరి తెలుగుదేశం పార్టీ